Four years తర్వాత మా ఫ్రెండ్స్ తోటి అయితే బయటికి వెళ్తున్నా మా ఫ్రెండ్స్ తోటి అయితే బయటికి వెళ్తున్నా.
మీరు మీరు నుంచి మన స్నేహ
వీళ్ళే నేను చెప్పిన జాతిరత్నాలు.
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు.
ఓ ఓ రే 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 రే.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఇలా ఎడికి అంటే నేను ఒక్కరినే ఉన్నాను, ఆయన ఏందని చూస్తారా. నేనైతే four years తర్వాత మా ఫ్రెండ్స్ తోటి అయితే బయటికి వెళ్తున్నా మా ఫ్రెండ్స్ తోటి అయితే బయటికి వెళ్తున్నా.
మీరు మీరు నుంచి మన స్నేహ
మంచిగా అంటే థ్రిల్లింగ్ అనిపిస్తుంది నాకు. అంటే ఎవ్వరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. చాలా చాలా అంటే అంటే కొన్ని ఇయర్స్ తర్వాత అందరం గెట్ టుగెదర్ అయ్యి, అంటే అందరూ అంటే నాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమేనా.
వాళ్ళతో అయితే బయటికి వెళ్తున్నా. అక్కడ వాళ్ళతో జరిగే ఫన్ అంటే వాళ్ళతో ఉన్నప్పుడు మొత్తం ఫ్రీ, ఏం టెన్షన్ ఏం ఉండవు. వాళ్ళతో ఫన్ ఎట్లుంటుందో అన్నీ చూపిస్తాను మీకు. మీకు కూడా నచ్చుతారు కావాలి, మీకు వాళ్ళ గురించి చెప్తా, మీకు కూడా నచ్చుతారు. చలో వాళ్ళైతే ఇప్పుడు వస్తారు మనం పిక్ చేసుకోనికి. కోసం అయితే వచ్చేసిర్రు. హాయ్ బాయ్లో, జర కార్లా లైట్ ఉందా? వీళ్ళే నేను చెప్పిన జాతిరత్నాలు. వెనుకలో కూడా
బండెక్కమ్మ బండెక్ బండెక్.
ఇట్లా సరే సరే సార్. గైస్ సిఎన్జి కానీ వచ్చినాము, దాదాపు గంట సేపు అవుతుంది ఈడుండి. ఇట్లా కూర్చున్నాం చూడు, చూడండి ఇంకా వెనకాల కూడా మస్తుంది లైన్. వావ్. చెప్పు చెప్పు మామ, ఏమైంది ఏమైంది ఏదో ఏమైంది ఏదో.
నేనేమంటే ఈడేమన్నాడు తెలుసా?
ఈయన పేరు నవీన్. దా దాదాపుగా ఎన్ని ఇయర్స్ మామ మన ఫ్రెండ్షిప్?
దాదాపు ఏంటిది చిన్నప్పటి నుండి కదరా,
చిన్నప్పటి నుంచి అంటే దాదాపుగా నేను seventh class seventh class అంటే ఈ పాటికి దాదాపు ఒక పదిహేను దాటి ఉండొచ్చు, పదిహేను దాటి ఉండొచ్చు,
sixth class seventh class
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంటే.
పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు. ఇగో ఇగో ఇంకొకడు ఆడు
ఆడు ఉండు చూడు దున్నపోతు,
జగదీష్, వాని పేరు జగదీష్.
వాడు వాడే వాడు సేమ్ పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు.
పదహారు సంవత్సరాలు.
వీడు ఇంకోటి డీలేగాడు
అరే సమర్పణ ఏం చేస్తున్నావురా?
డాన్స్ ఆడుతుండు ముమైత్ ఖాన్ డాన్స్
వాడు.
అరే
ఆడుతున్నాడు, ముమైత్ ఖాన్ డాన్స్ ఆడుతుంటాడు.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలా.
జర్ ఏంద్రా మళ్ళీ మామ
నాదే
అనరా, ఇక్కడ అడ్డొచ్చిండ్రా ఒకసారి అనరా.
రేపు పొద్దున్నే అండ్ ఎంఎస్ అండ్ ఎంఎస్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అయితే
నేను కూడా ఫేమస్.
ఆ,
అనంతగిరి సూత్రం అనుకో.
ఆ, అరే రే అవు ఏ- ఏడి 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 పోతున్నాం రా ఇప్పుడు చెప్పురి.
కెమెరా అంటారా బేటే?
ఆ?
ఏమోబా ఏమోబా బయటికి పోదామన్నారు, రెస్పెక్ట్ చేసి.
ఏమో భయ అసలు నువ్వు నేను ఎవడరా తీసుకొచ్చింది? అసలు నువ్వు నేను ఎవడరా తీసుకొచ్చింది?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంతేనా?
అంతా
ఫైనల్లీ మన కార్ కి చేంజ్ ఎక్కుతుంది.
అంతే గైస్, వీనికైతే ఎరగబెట్టింది, లెవెన్కి కూడా వస్తలేదు.
ఒకటి అప్పుడు ఏం పడతాడు?
బండి ఆపుతుండు, ఎరగొడుతుండు, బండి ఆపుతుండు.
ఆడ ఫుడ్ కౌంటర్ ఎరిగిండు, పెట్రోల్ బంక్ ఎరిగిండు, చాయ్ డబ్బులు ఎరిగి వస్తుండు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అంటే వీనికి ఒక డెబ్బై వెనకాల బకెట్ కట్టు.
బకెట్
अच्छा वाला क्वालिटी का है तो बताओ.
ఆ?
कितना भी कर लेता.
ఏ- ఏందిరా ఇది? ఏమైందిరా ఇది?
ఏమనుకుంటున్నావు బాబా? ఇప్పుడు స్టూడియో అనుకుంటున్నావు, ఫ్లాల్ స్టూడియో అనుకుంటున్నావు, ఫ్లాల్. ఏది క్వాలిటీ తీసుకున్నావా? దొరికినాయా? ఆ, ఏదో ఏం
ఏ ఎవడ్రా నువ్వు? ఏ ఎవడ్రా నువ్వు?
గైస్, దాదాపు మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇక్కడ చూడండి వ్యూ. గైస్, మీరైతే మీరైతే చూసుకోవచ్చు, ఇంత మంచి లొకేషన్ మీకు ఏడా కనిపించదు.
అందుకే ఇక్కడికి వచ్చినాం అనుకుంటున్నాం, అందుకే ఇక్కడికి వచ్చినాం అనుకుంటున్నాం.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
పోలీస్ అంకుల్ వచ్చేసి ఇక్కడ గేట్ తీయడానికి అయితే ఇక్కడికి వస్తాడంట. ఆ గేట్ తీస్తే మనం ఈ కార్లన్నీ తీసుకుపోయి పార్కింగ్ చేయాలి. దాని తర్వాత అది అక్కడ అది దాని మీదకి ఎక్కాలంటే అంతా ట్రెక్కింగ్ చేసి అక్కడ నుంచి మొత్తం మంచిగా కనిపిస్తుంది అంట వ్యూ పాయింట్.
ఎక్కుతావా?
అంటే ఎక్కలేవా?
ఆస్కింగ్ అబౌట్ you. మనదంటే జిమ్ బాడీ కదా.
ఏంది?
అంటే జిమ్ బాడీ కదా, నువ్వు పోతావు కదా అంటున్నా, నువ్వు పోతావు కదా అంటున్నా.
అంతే. అరే నువ్వు ఎప్పుడా జిమ్ అయినా? అరే అది ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మేమైతే టికెట్ తీసుకోము, వెళ్ళిపోతాం.
అటు అడుగు ఉంటుందిరా.
జోలో పెట్టుకో, మళ్ళీ పోయేటప్పుడు అడుగుతారు.
వాని వానికే ఇచ్చిన పోయి పోయి బాధ్యత.
ఇగో ఇవన్నీ ఉంటాయి రా గుడి.
ఇక్కడనా?
చిన్న ఫ్లో వస్తుంది రా, చిన్న ఫ్లో వస్తుంది.
వర్షం పడితే ఎక్కువ ఉంటుండే, వర్షం లేక ప్రాబ్లం.
అచ్చా,
అంటే నడుచుకుంటూ పోతున్నాము ఆడదాకా
ఏడుదాకా
ఆడదాకా ఆడదాకా. ఆ సందులో పోవాలా?
పైన చెట్లు గిట్లు ఉంటాయి, జారొచ్చు పడొచ్చు, జారొచ్చు పడొచ్చు. నమ్మకం లేదు. పైనకి వెళ్ళినాక ఒక టవర్ లెక్క ఉంటుంది, వాచ్ టవర్ ఉంటుంది, దాన్ని చూసి కిందికి వచ్చేయడం అంతే.
అంతే అంటావా?
సగం ఫేస్ కాలిపోయింది.
నా పెద్దరా
నన్ను అంటున్నాడు వీడిని చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం లోపలికైతే పోబోతున్నాం.
ముందుకెళ్ళి మనం అది అనిపిస్తుంది రే బాయ్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏమైంది మామ్? ఎక్కువ
పది పది పంది పది పిల్లల పంది వాడు.
కమాన్ సందీప్, నీ ఫాలోవర్స్ గురించి ఏం
అరే ఏంద్రా అప్పుడే కాళ్ళు వస్తున్నాయి.
నీ ఫాలోవర్స్ గురించి ఏం చేస్తావు?
ఎక్కాలి ఇక మీకు. అరే ఎవరు రా ఇది కనిపెట్టింది? అరే మొఖాలు ఎక్కుతున్నాను
మా తాతయ్య
అమ్మా. అరే వాడింది రట్టుకొరుకుతుండు.
వాడు లైట్ వెయిట్ ఛాంపియన్.
అరే అమ్మ జిమ్ములా లెగ్స్ కొట్టినట్టుందిరా.
ఓ ఓ రే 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 రే
పోదామారా?
ఏ సరిపోయిందా? నైట్ అంతా దమ్ దమ్ చేసినావు, ఇంకా రాలేదా ఇంకా రాలేదా అని దమ్ పెట్టేసింది ఫ్రెండ్స్. చెప్పు నీ.
చూపి మామ నువ్వు కూడా
I'm perfectly all right.
పక్కా అంటావా?
Yeah sure.
అంతే అంటావు.
స్టీల్ రా
గాయస్ ఏంది మ్యాన్ వర్సెస్ వైల్డ్ లాగా ఉందిగా ఇది ఇప్పుడు.
రా మిత్రమా, నీకు ఇంకిన్ని జంతువులను చూపిస్తా చూసిరారు. పడితే మూతి పనులు ఒకటే. ఏ మైక్ రాళ్ళున్నాయి జాగ్రత్త. యాక్చువల్లీ నువ్వు మిస్ అయిన వాటర్ ఫాల్ ఇదే, ఎండిపోయింది.
ఇదేనా? వర్షాలు పడ్డాయి కదా బాగానే. గాయస్ వ్యూ పాయింట్ అయితే వచ్చేసింది పైన. అమ్మా ఇలాంటివి అప్పుడప్పుడు చేయాలి, అప్పుడే బెటర్ ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఇంకా అప్పుడప్పుడు మీరు కూడా బయటికి రారి రారి ఇలాంటి దోస్తులతోటి మీరు అన్నీ మర్చిపోతారు.
ఇస్తూ నీకై ప్రాణం పంచిస్తూ తన అభిమానం.
వీళ్ళందరూ పది పదిహేను సంవత్సరాల నుంచి దోస్తులు.
తమ్ముడు, నీకు చెట్ల ఫారెస్ట్ వచ్చిందా? నీలో ఎంత దమ్ముందో చూపిస్తా.
అరే ఏంద్రా ఇది?
This is called Anantagiri hills.
ఇది తీసుకోరా,
తీస్తున్నా తీస్తున్నా
బిందె అయిపోతున్నా
గాయ్స్,
సగం కాసు.
Very good.
ఆ రోజు రా మచ్చా దగ్గరకు ఉండే నీళ్లు కారుతున్నాయి, పాకుడుతో ఎట్లా జారుతున్నాయి తెలుసారా?
ఆయన
సైన్సా?
మ్యాథ్స్లో వేరే విధంగా అంటారా మామ. హారిజంటలు హారిజంటలు.
త్రిభుజాకారంలో ఉంటుంది మా మా తెలుగు మీడియంలో
అరే అరే ఏంద్రా ఇది? జిమ్లో లెగ్స్ కొట్టిన రోజు కూడా ఇంత బాధ వల్లే.
ఎక్కడమే కాదు దిగాలి కూడా.
ఇదినా?
I'm universal photographer you know. Come on Sandeep, you can do it.
చేస్తున్నా చేస్తున్నా. ఇలాంటివి చేస్తేనే చాలా మంచిది హెల్త్కి.
ఎక్కవారా?
ఏంటి
సన్సెట్ ఈయనే వస్తుంది.
ఇగో ఈ నుంచి ఇగో అట్లా నడుచుకుంటూ వచ్చినాం.
అవి ఆడనే ఉన్నది మా నీళ్ళు తెల్లది అదే.
వాడ కార్లు కూడా ఉన్నాయి చూడు.
మన కారు కూడా అన్నది.
గైస్ అయిపోయింది మొత్తం. పైన ఫోటోలు దిగుడు అన్ని దిగుడు అయిపోయినాయి. అటు మళ్ళీ ఇప్పుడు కింద దిగాల. అగో ఇదే సందు. అట్లా అట్లా అని వచ్చినాం, మళ్ళీ ఇట్లా పోవాలి ఇప్పుడు.
జెట్ స్పీడ్లోకి ఎన్ని దిగుతున్నాం మరి, కింది దాకా పోతామంటావా?
మెల్లగా చూసిరా, మెల్లగా దీంట్లో పోతుంది ఇక్కడ కిందికి.
చాలా ఫ్రీగా వెళ్ళిపోతున్నావు నువ్వు కూడా. వస్తావేంది రోజు వీడికి?
పేరన్నా
ఓ my God, నువ్వు ఫెయిల్ అయి ఉంటావు టెన్త్.
వాడు చూడు, భైరవా భైరవా
చైద్రమానం
చిత్రబింద. అరే రే నువ్వు ఏం విసిరిస్తున్నావు రే?
ఒరే ఇసరాకరా మామా,
అరే రే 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 కొంచెం
ఎయిరా.
ఇట్లుంటది,
ఆకతాయిలతో వస్తే ఇలాగే ఉంటుంది మిత్రమా.
ఇలానే ఉంటుంది.
మా డే లైట్లు వేసిండు, కిందికి వా చూద్దాం. మాడు కొత్త ఫోన్ కొన్నాడు, వివో వి థర్టీ, బాగుంది వాడండి మీరు కూడా.
అరే రే నువ్వేం చేస్తున్నావు రే?
రే పర్లేదులే మా కిందికి వెళ్ళు.
అరే వీడెవడు రేడు? ఇది చూడు రీ లొకేషన్. ఇడంతా మధ్యలో గ్యాప్ వచ్చి మీద చెట్లు. ఇక మన వాళ్ళు ఫోటోషూట్ చేస్తారు. ఇలాంటి అప్పుడప్పుడు చేసే కష్టాలు, నడుస్తుంటే బాధలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఎంత మంచిగా ఉందంటే మంచు బాధ ఉంది, మంచిగా ఉంది. మీరైతే పక్కా విజిట్ చేయరు. అంటే ఇక్కడికే అని కాదు కానీ ఫ్రెండ్స్ తోటి బయటికి పోడు చెయ్యుర్రి, మంచిగా అనిపిస్తుంది. గైస్ టిఫిన్ అయితే తినేసినాం. సరే నర్రా మా పోదా. ఏ పోరా నువ్వు, ఎవర్రా నువ్వు అసలు? ఏ పోరా. హలో బాయ్, ఇంటికి అయితే వచ్చేసినాం. టాటా. సేఫ్గా తీసుకొచ్చిండు భయా. Right bye bye. మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాం గాయస్. వీడియో అయితే ఇప్పటికి ఇంతే. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.